రాజు
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఇటువంటి శిక్షణా తరగతులను రాజమండ్రి స్థాయిలో ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే వాసుకి నా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీలో శిక్షణా తరగతులు అనేది కొత్త కావు. గతంలో రాష్ట్ర స్థాయిలో కూడా ఎనభై ఐదు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ శిక్షణా తరగతులు రాష్ట్ర స్థాయిలో ముఖ్యమైన కార్యకర్తలందరికీ కూడా చాలా సుశిక్షులైన ఉపన్యాసకుల్ని, వివిధ రంగాల్లో నిష్ణాతులైన వ్యక్తులు తీసుకొచ్చి శిక్షణ ఇప్పించిన సంగతి మనకు గుర్తుంది. తర్వాత అన్నగారు గండిపేటలో కూడా ఎంతో మంది నాయకులకి శిక్షణ ఇచ్చి వాళ్ళ నాయకులుగా తయారు, కార్యకర్తలు శిక్షించి నాయకులుగా తయారు చేసిన చరిత్ర ఉంది. అటువంటి ఈ రోజు ఇక్కడ ఇక్కడ శిక్షణా తరగతులు ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషం.
ఆదిరెడ్డి వాసు గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం.
శిక్షణా తరగతులకి విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు, మరి ముఖ్యంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన కమలాంజలి గారికి, అలాగే దారపు నాగిరెడ్డి గారికి, ముప్పల సుబ్బారావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం ఆవిర్భావం నుంచి కూడా మనం చూస్తా వస్తా ఉన్నాం. జెండా మోసిన కార్యకర్తల్ని రాజకీయంగా చైతన్యపరిచి రాజకీయ అవకాశాలు ఇచ్చుకుంటూ బడుగు బలహీన వర్గాలకి అధిక అవకాశాలు వచ్చే విధంగా కూడా తెలుగుదేశం పార్టీ ఇవ్వడం వల్లనే ఈ రోజు వారందరూ కూడా రాజకీయంగా ముందుకు వస్తా ఉన్నారన్న విషయం మనం ఇప్పుడు కూడా చర్చించుకుంటా ఉన్నాం. అలాగే నలభై మూడేళ్ల తెలుగుదేశం పార్టీ చరిత్ర మనం చూసినట్లయితే ఆనాడు పార్టీ ఆవిర్భావంలో కార్యకర్తలుగా ఉన్న వారిని అనేక మందిని గుర్తించి ఇటు అసెంబ్లీకి కానీ అటు పార్లమెంట్కి కానీ పోటీ చేయించి వాళ్ళని శాసనసభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా కూడా ఎన్నుకోబడి ప్రజలకి సేవ చేసే అవకాశం కల్పించిందన్న విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. కార్యకర్తలుగా ఉన్న వారిని ప్రజాప్రతినిధులుగా చేసిన ఘనత ఆనాడు తెలుగుదేశం పార్టీకి నలభై మూడు సంవత్సరాలు కలిగింది. ఆ కోవలోనే రాజకీయ ఓనమాలు కూడా తెలియని వారు ఎంతో మంది. ఒక జిఎంసి బాలయోగి గారిని భారతదేశంలోనే స్పీకర్ కింద చేయడం తెలుగుదేశం పార్టీకి దక్కింది. అలాగే ప్రతిభా భారతి గారిని ఒక మహిళగా స్పీకర్ ఇచ్చిన అవకాశం తెలుగుదేశం పార్టీకే దక్కింది. అలాగే బీసీ బిడ్డ కింద కీర్తిశేషులు కింజరాపు ఎర్రన్నాయుడు గారికి కూడా కేంద్ర మంత్రిగా అవకాశం ఇచ్చిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీకే దక్కింది. ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నామంటే రాజకీయంగా ఏదో వారసత్వంగా హక్కు కింద భావించే రాజకీయ పార్టీలు ఉన్న రోజుల్లో కాదు, రాజకీయం వారసత్వం కాదు, అది అవకాశం. ప్రతి ఒక్కరికి కూడా రాజకీయం సొంతం, ఏదో కొన్ని వర్గాల వారికి కాదు. రాజకీయం అన్నది ఒక నాయకుడిగా నువ్వు ఎదగలిగితే, ఎవరైనా సరే ప్రజలు ఆశీర్వదిస్తే నువ్వు నాయకుడి కింద ఎదగలవని తెలుగుదేశం పార్టీ రుజువు చేసింది. ఆ విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి, ఎప్పటికప్పుడు అవగాహన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈ రోజు రాజమండ్రి సిటీ పరంగా seventy two thousand plus majority మీరు అందరూ కూడా ఇవ్వడం జరిగింది. చిన్న విషయం కాదు. రాజమహేంద్రవరం చరిత్రలో ఎప్పుడూ కనివిని ఎరుగని రీతిలో ఇంత మెజారిటీ మీరు ఇవ్వడం జరిగింది. కారణాలు ఒకటే, ఒకటే ఒక కారణం, కార్యకర్తల బలంతో ఇదంతా కూడా మనం చేజిక్కించుకోగలిగాం. ఓటర్లు ఉంటారు, ఓటర్లు ఓటేయడానికి కూడా సిద్ధంగా ఉంటారు, కానీ వాళ్ళందరినీ ఓట్ల దగ్గరికి, ఓటు బూత్ దగ్గరికి తీసుకెళ్లి ఓటు వేయించి ఎప్పటికప్పుడు ఓటర్ని సమాయత్తం చేస్తూ, ఎప్పటికప్పుడు ప్రజల్ని చైతన్యపరుస్తూ పార్టీ విధి విధానాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత ఎప్పుడు కూడా ఎవరు తీసుకుంటున్నారంటే కార్యకర్తలు వాళ్ళ భుజాల మీద పెట్టుకుని తీసుకెళ్తా ఉన్నారు. నాయకుల కింద తీర్చిదిద్దాలన్నది మా తాలూకు ఆలోచన. కార్యకర్త కార్యకర్త కింద ఉండకూడదు, నాయకుడి కింద తయారవ్వాలి. ఎప్పటికప్పుడు తన్ని తన్ని మలుచుకుంటూ మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా తన ముందుకు అడుగులు వేయగలిగితేనే నాయకుడు అవుతాడు. నేను ఆ రోజు అది చేశాను, ఇది చేశానంటే కాదు, ఈ రోజు ఏం చేస్తా ఉన్నారు, పరిస్థితులు సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతా ఉంది. ఒక పక్కన సాంకేతిక పరిజ్ఞానాన్ని అనుసంధానం చేసుకుంటూ ప్రపంచీకరణలోని ప్రపంచ దేశాల్లో జరుగుతున్న రాజకీయ పరిణామాలను అవగాహన చేసుకుంటూ ఇక్కడ మనం ఏం చేస్తే ప్రజలకి మేలు చేయగలుగుతాం, మెరుగైన సేవలు అందించగలుగుతామన్న అవగాహన మనకి రాగలిగితే మనం నాయకులుగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రాజకీయ శిక్షణా తరగతుల్ని ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మేము అనేక సందర్భాల్లో చెప్పున్నాం, రాజకీయంగా జెండా మోసిన కార్యకర్తల్ని నాయకులుగా తీర్చిదిద్ది ఏదైతే శిక్షణా తరగతుల ద్వారా వాళ్ళలోనున్న నైపుణ్యాన్ని పెంచే విధంగా అనేక కార్యక్రమాలు శ్రీకారం చుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి తెలుగుదేశం పార్టీలో ఈరోజు యువతరం వస్తా ఉన్నారు. వాళ్ళకి రాజకీయంగా అవగాహన కల్పించాల్సిన బాధ్యత ఈ రోజున పార్టీ పైన ఉంది. అది గుర్తెరిగి ఈరోజు రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో మోటివేషనల్ స్పీకర్స్ అంజలి గారు, అలాగే న్యాయ నిపుణులు ముప్పాల సుబ్బారావు గారు, అలాగే మూడో వ్యక్తి నాగిరెడ్డి గారు, మోటివేషనల్ స్పీకర్స్. వీళ్ళ యొక్క సమక్షంలో నాయకుడిగా, ఒక కార్యకర్త నాయకుడిగా తీర్చిదిద్దడం ఎలాగ, నాయకుడిగా మనం ఒక స్థాయి పొందిన తర్వాత ప్రజలకి మెరుగైన సేవలు అందించడం అంటే ఎలాగ అందించాలి, నాయకుడిగా మన ప్రజల్లో తిరుగుతున్నప్పుడు మాట్లాడే విధానం ఎలాగ, ఒక ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మనం ఏ విధంగా మన ప్రజల్ని అడ్రస్ చేయాలి, ఏ విధంగా మన విధి విధానాలు ఉండాలి, ఇవన్నీ కూడా వారందరికీ కూడా తెలిసే విధంగా, తెలియక కాదు, ఇవన్నీ కూడా తెలుసు, కానీ మారుతూ ఉన్నాయి, తరాలు మారుతూ ఉన్నాయి, ఆలోచనలు మారుతూ ఉన్నాయి. ఈ రోజున ఎక్కడ చూసినా మీడియా, సోషల్ మీడియాలోనే రాజకీయం చాలా జరిగిపోతా ఉంది. మారుతున్న రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా వీళ్ళు కూడా నాయకుల్లోని ఆలోచన విధానాలు మారాలి. వీటన్నిటిని గమనించి తప్పకుండా పెద్ద కుటుంబం కలిగిన తెలుగుదేశం పార్టీలో కార్యకర్తల్ని నాయకులుగా తీర్చిదిద్ది తద్వారా ప్రజలకి మెరుగైన సేవలు, ఏదైతే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు, ఆ దేవుడికి మెరుగైన సేవ అందించడానికి వీళ్ళని అసలు సిసలైన నాయకుల కింద తీర్చిదిద్దడానికి ఈరోజు మోటివేషనల్ క్లాసెస్ పెట్టడం, అలాగే శిక్షణా తరగతులు, కార్యకర్తలు నాయకులు కూడా చాలా ఉత్సాహంగా రావడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ శాసనసభ్యుడిగా నేను కూడా ఈ రోజున అక్కడ కూర్చొని ఆ తరగతుల్లోనే ఒక కార్యకర్త కింద కూర్చోవడమే జరుగుతూ ఉంది. ఒక క్రమశిక్షణతో కార్యక్రమం చేస్తా ఉన్నాను. బహుశా ఇది ఆంధ్రప్రదేశ్లోనే ఏ నియోజకవర్గంలో కూడా ఇంకా ప్రారంభించుకోలేదు. ఇది రాష్ట్రంలోని అనేక నియోజకవర్గాలకి ఆదర్శంగా ఈ కార్యక్రమం ఉంటుందని కూడా ఆశిస్తూ దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి చోట కూడా కార్యకర్తల్ని నాయకులుగా తీర్చిదిద్ది తద్వారా ప్రజలకి మెరుగైన సేవలు అందిస్తూ ఒక పక్కన తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఒక గౌరవంతో ముందుకెళ్లడంతో పాటు కూటమికి మరింత బలపరిచే విధంగా ఈ యొక్క నాయకత్వం ఉపయోగపడాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమానికి ఇక్కడ శ్రీకారం చుట్టడం జరిగింది.